హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేయూత పథకానికి సంబంధించి విడుదల చేస్తూ వస్తుంది. ఇక మహిళల ఖాతాలలో చేయూత పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి మహిళలు కూడా పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే తెలిపింది. ఇక ఈ పథకాలతో పాటుగా ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా పంపిణీ చేయబోతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు పొందాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో మీ యొక్క పేర్లు అనేది కూడా నమోదు చేసుకోవాలని, ఆన్లైన్లో నమోదుతో పాటు ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా ప్రతి మహిళ కూడా కంప్లీట్ చేస్తేనే ఆ యొక్క మహిళల ఖాతాల్లో ఈ యొక్క పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు, మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అనేక పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ప్రస్తుతానికి రేపు విడుదలవుతున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా చేయూతకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతుంది. మహిళల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ చేస్తామని అయితే తెలుపుతుంది. ఎక్కడా కూడా ఎటువంటి హామీ ఇవ్వకపోయినా ఒక చిన్న ఆశ మాత్రమైతే ఉంది. అది కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో మహిళలకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ నిర్ణయం అనేది కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే మహిళల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ధీమా వ్యక్తం చేశారు. మనకైతే ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వలేదు. కాకపోతే వార్తలు అయితే వస్తున్నాయి, కానీ బహిరంగ కూడా బహిరంగంగా ఎక్కడా కూడా ప్రకటించలేదు. కాబట్టి త్వరలోనే ఈ పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేశారంటే మీకు మరిన్ని అప్డేట్లు కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా రావడం జరుగుతుంది. Thank you for watching our video.